Sir Rammohan Rao sir, ఓవరాల్గా చూస్తే కనుక ఒక అంటే ప్రపంచ దేశాలు, ప్రపంచ మీడియా అంతా కూడా పూర్తి స్థాయిలో చాలా దృష్టి పెట్టి చూసినటువంటి ద్వైపాక్షిక చర్చలు జరిపేటువంటి సందర్భం. అండ్ ఓవరాల్గా ఆల్రెడీ ఎంఓఎస్ జరిగాయి. వలస విధానం కావచ్చు సార్, అలాగే ఆహార భద్రత, I think వైద్యారోగ్య రంగాలు కానీ, కెమికల్ ఫెర్టిలైజర్ సరఫరా కానీ, సముద్ర ఆహార ఉత్పత్తులపై ఇవన్నీ కూడా, అంటే ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా సుహృద్భావ వాతావరణంలో జరిగిన సందర్భం చూసాం. ఓవరాల్గా ఏం చెప్తారు సార్?
ప్రణవ్ బాబు గారు, మీకు అట్లాగే వెదర్ వెంకటరెడ్డి గారికి, మిత్రుడు లింగం యాదవ్ గారికి rajnews ప్రేక్షకులకు నమస్కారం.
సార్
ఇవాళ శుభదినం. నేను పూర్తిగా స్వాగతిస్తున్నాను.
అవునండి.
ట్రంప్ పుతిన్ సమావేశం ఇంకొక గంటలో ముగుస్తుంది. ఇవాళ రాష్ట్రపతి భవన్లో విందుతో ముగుస్తుంది, రాత్రికి వెళ్ళిపోతారు.
అవును.
కేవలం 26 గంటలు ఉన్నారు ఆయన ఇక్కడ. ఈ ఒప్పందాల గురించి మాట్లాడే ముందు ఇంతకుముందు లింగం యాదవ్ గారితో ఏకీవిస్తున్నాను. ఎందుకంటే నేను ఒక్కడిని మాట్లాడినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి లేకుండా నేను ఒక్కడిని 1-to-1 మాట్లాడినప్పుడు కూడా నేను ప్రస్తావన తీసుకొచ్చాను. ఎందుకంటే గతంలో పిలవకపోవడానికి రాహుల్ గాంధీ ఇప్పుడు పిలవకపోవడానికి తేడా ఉంది అంటున్నాడు. గతంలో పిలవకపోవడానికి కారణాలు ఉన్నాయి, నేను అది కూడా చెప్పాను. ఎందుకంటే గతంలో పిలవకపోవడానికి కారణం ఏంటంటే ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకు 10% రాలే కనుక 44 సీట్లు ఒకసారి 2014లో, 2019లో 52 సీట్లు వచ్చినాయి కనుక ప్రతిపక్ష స్థానం దక్కలేదు అధికారికంగా. అధికారికంగా ప్రతిపక్ష స్థానంలో ఇటు పక్కన మనకు రాహుల్ గాంధీ గారు ఉన్నారు కనుక పిలవాల్సి ఉంది అంటున్నాడు. దానికి ఒక ఉదాహరణ కూడా చెప్పాను. గతంలో kcr గారు ఉన్నప్పుడు ఏ ఎమ్మెల్యే ఉన్నా సరే నిజంగా ముఖ్యమంత్రి పోతే ఎమ్మెల్యే అధ్యక్షత వహిస్తారు, అది ఏ ఎమ్మెల్యే ఉన్నా సరే పార్టీకి సంబంధం లేకుండా. నిన్న ఒక మంచి సాంప్రదాయాన్ని నిన్న రేవంత్ రెడ్డి గారు పాటించారు, దాన్ని కూడా దీనికి ముడిపెట్టాను కూడా నేను. నిన్న మనకు హైదరాబాద్ జిల్లాలో గతంలో మనకు మక్తల్ కానీ, మక్తల్లో వాకిటి శ్రీహరి గారు ఉన్నారు, ఆయన అక్కడ ఎమ్మెల్యే మంత్రి కూడా. అట్లాగే మనకు తర్వాత హుస్నాబాద్ సభ జరిగింది, అక్కడ ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. కానీ ఆదిలాబాద్ లో కాంగ్రెస్ ఎమ్మెల్యే లేరు, పాయల్ శంకర్ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నారు. అయినా సరే ముఖ్యమంత్రి సభకు అధ్యక్షత ఎవరిని వహించారు?
అవును.
పాయల్ శంకర్ వహించారు. నేను దానికి దీనికి ముడిపెట్టాను. అంటే ఒక ప్రతిపక్ష నాయకుడు గౌరవం ఇచ్చే దిశలో నేను విధానంతో వ్యతిరేకించవచ్చు. రేవంత్ రెడ్డి అన్ని విధానాలు కరెక్ట్ అని అంటలేదు. నిన్నటి ఈ విషయంలో నేను పూర్తిగా అభినందించాను. దాన్ని ఇవాళ ముడి పెడితే ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కింది ఈసారి కాంగ్రెస్ పార్టీకి.
ఎస్ సార్, అవును.
మోడీ ఉన్న మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటికీ ఫస్ట్ టైం దక్కింది. గతంలో మన లింగం గారు మర్చిపోయారు, అసలు రాజీవ్ గాంధీ పంపలే, పంపింది వాజ్పేయిని పంపింది మన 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 పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారి హయాంలో వాజ్పేయి గారు ప్రతిపక్ష నాయకుడు, ఐక్యరాజ్య సమితిలో మాట్లాడడానికి కానీ పంపింది పివి నరసింహారావు గారు.
ఓకే.
ఎందుకంటే కొంచెం కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారంటే గాంధీ కుటుంబాన్ని పొగుడుతారు, తర్వాత మధ్య నుంచి లాల్ బహదూర్ శాస్త్రి కానీ లేకపోతే ఈ పివి నరసింహారావు గారిని లెక్కలో తీసుకోరంటారు.
అవును.
దయచేసి అది అన్ని
హలో, అన్న హెల్త్ బాగాలేకుండా పంపించినప్పుడు మాట్లాడింది ఒకసారి, హెల్త్ బాగాలేకుండా.
రెండు అదే నేనంటున్నా అంటే ఇది కూడా లెక్క తీసుకోవాల్సి ఉంది అన్నట్టు. మనం ఏంటంటే మన వాడిని మర్చిపోతున్నాం, మన తెలుగు వాడిని అంటున్నాను నేను. నాకు ఆయన చుట్టం కాదు పక్కం కాదు. నేను ఏమంటా అంటే చాలాసార్లు కాంగ్రెస్ లో ఇట్లాంటి మనకు అంటే ఎట్లాంటి వారసత్వం లేని వాళ్ళు అవమానించబడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే కొంతవరకు వాళ్ళు నెగ్లెక్ట్ చేయబడుతున్నారు, అవమానం కంటే నెగ్లెక్ట్ చేయబడుతున్నారు. నేను అందుకని పోలిక చెప్పాను కదా, ఈసారి రాహుల్ గాంధీ కలిసేది ఉండే, దానికి ప్రభుత్వం ఏర్పాటు చేయకపోవడం, ఒక రకంగా చెప్పాలంటే ప్రతిపక్షాన్ని సరైన విధంగా గౌరవించకపోవడం. నేను ఎప్పుడు చెప్తుంటాను, భారతంలో ఒక ఉదాహరణ ఉంది. మనం మనం కొట్లాడుకున్నప్పుడు 100 మంది కౌరవులు వేరు, పాండవులు వేరు, ధర్మరాజు అంటాడు.
అవును
కానీ మనము వేరే దేశం అంటే వేరే వారితో మనకు పోరాటం జరిగినప్పుడు మాత్రం 105 అన్నారు. కర్ణుడిని మర్చిపోయారు. కర్ణుడు ఎప్పుడు కూడా కర్ణుడు బయటే ఉంటాడు కనుక.
అవును అవునండి.
అంటే మనం 105 ఎప్పుడన్నారు, దాన్ని ఆ సిద్ధాంతాన్ని మన దగ్గర పాటించాలంటున్నాడు. ఎందుకంటే ఒక చిన్న పొరపాటే మొత్తం అంతా అసలు గుండె తేనెలో ఒక విషయం చుక్క రాగం ఉంటుంది. అంటే అసలైన పాజిటివ్నెస్ పోయి ఇట్లాంటివి వస్తాయి అంటున్నాను. ఇక విషయానికి వస్తాను. ఇవాళ మనకు భారత ప్రథమ ప్రధానమంత్రి నెహ్రూ నుంచి మొదలుకొని మనం ఫస్ట్ లో పారిశ్రామిక ఆర్థిక రంగాల రెండు మిశ్రమ ఆర్థిక వ్యవస్థ ఎన్నుకున్నాం, రెండు రంగాలను ఎన్నుకున్నాం.
సారీ సార్.
ఒకటేమో పరిశ్రమలు, వ్యవసాయం. ఎందుకంటే వ్యవసాయక దేశం, పరిశ్రమలు కూడా కావాలి. బొకారో ఉక్కు కర్మాగారం, భిలాయి ఉక్కు కర్మాగారం ఆనాడు రష్యా మనకు సహకరించింది పూర్తిగా. టెక్నాలజీ కాదు, వాళ్ళే మొత్తం అంతా మన దగ్గర పెట్టిపోయారు. అట్లాగే ఆధునిక దేవాలయాలైన భాక్రానంగలు, నాగార్జున సాగరు, శ్రీశైలము, శ్రీరామ్ సాగరు ఇవన్నీ కట్టించడంలో వాళ్ళ సాంకేతికత తీసుకున్నారు. సరిగ్గా ఆ రోజులు మళ్ళీ వచ్చినాయి అంటున్నాడు మోడీ గారి హయాంలో. ఆ రోజులు మళ్ళీ వచ్చినాయి అంటున్నాడు. ఎందుకంటే మధ్యన ఇందిరాగాంధీ చేయలేదంటే చాలా చేసింది, రాజీవ్ గాంధీ చేయలేదని చాలా చేశారు. కానీ ఒక రకంగా చెప్పాలంటే మొదటి ప్రధాని నుంచి ఇప్పటి వరకు మన అలీన విదేశాంగ విధానం గురించి మనం చెప్పేది కాదు. మన పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇప్పుడు పాపం చీకటి డెన్లో ఉన్నారు, ఆయన బంధించి ఉన్నారు, బతికే ఉన్నారు. ఆయన మంచి మాట అన్నారు.
ఇమ్రాన్ ఖాన్.
భారతదేశానికి ఉన్న ఇమ్రాన్ ఖాన్ గారు స్పోర్టివ్నెస్ తోని మొన్న బయట ఉన్నప్పుడు అన్నాడు ఏంటంటే, భారతదేశ విదేశాంగ విధానమే శ్రీరామ రక్ష. వారి వాళ్ళ రష్యా మన ఉక్రెయిన్ యుద్ధంలో కూడా ఇద్దరి పక్షం వహించకుండా ఇద్దరిని కలిపే పక్షం వహించున్న వాళ్ళది అసలైన విదేశాంగ విధానం అని చెప్పి పక్క దేశం పూర్తి శత్రు దేశం అయిన పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు ఇమ్రాన్ ఖాన్ అన్నారు. అటువంటి రాజకీయం అనేది. అందుకని ఏమంటున్నారంటే నెహ్రూ నుంచి 18 మంది ప్రధానమంత్రులు మారింది ఇప్పటి వరకు. 18వ లోక్సభ తర్వాత కూడా ఎంతమంది ప్రధానమంత్రులు మారినా కూడా విధానం మాత్రం అదే కొనసాగుతుంది. దాన్ని కొనసాగించడంలో ఒక్కోసారి బీజేపీ అధికారంలోకి వచ్చినప్పుడు కొంతవరకు అమెరికా వైపు మొగ్గు చూపిన సందర్భం ఉన్నది. లింగం యాదవ్ గారు చెప్పారు కదా, అంతర్జాతీయ విషయాల్లో కొంచెం రష్యాని నెగ్లెక్ట్ చేయలేదు ఎప్పుడు, కానీ అనుకోకుండా వాజ్పేయి గారి హయాంలో అమెరికాని నమ్ముకున్నాం. కొన్నిసార్లు ఏమైంది చూసినా కార్గిల్ యుద్ధం వచ్చింది, పాకిస్తాన్ రెచ్చగొట్టింది. అట్లానే మొన్నటికి మొన్న how do you Modi అని చెప్పి ఇక్కడ పోయి ప్రచారం చేసి వస్తే ఏం జరిగింది, వాడు అసలుకే మోసం తీసుకొచ్చాడు, మననే మొత్తం నాశనం చేసే పరిస్థితి తీసుకొచ్చాడు. ఇవాళ 5G విమానం ఏదైతే 5G టెక్నాలజీతో ఉన్న రక్షణ రంగ ఉత్పత్తులను పాకిస్తాన్కి అమ్మింది వాళ్ళు అమెరికా.
అవును.
అంటే అమెరికా నమ్మదగ్గ మిత్రుడు ఎన్నడూ కాదు, రష్యా మొదటి నుంచి నమ్మదగ్గ మిత్రుడు. అందుకని ప్రభుత్వాలు ఏం మారినా, బీజేపీ అధికారంలోకి వచ్చినా మనం మాత్రం రష్యాతోని మనము సంబంధాలు కొనసాగిస్తున్నాం. ఒక పాట గుర్తొస్తుంది మన రమణ్ బాబు గారు, నాకు రాజ్ కపూర్ సినిమాలో జూతా హై జపాని పానీ పంట్లు హిందుస్థానీ, లాల్ టోపీ మోదీ, అట్లా తెలుగు హిందుస్థానీ అనే పాట గుర్తొస్తుంది.
చెప్పండి. అవును అవును. ఫిర్ భీ దిల్ హై హిందుస్థానీ.
నిజంగా ఇవాళ రష్యా భారత్ సంబంధాలకు అదొక మంచి ఉదాహరణ.
ఎస్ సార్.
మనకి విచిత్రం ఏంటంటే సాంస్కృతిక పరంగా కూడా రష్యాలో మన సినిమాలు బాగా చూస్తారు, మన రామాయణ మహాభారతాలు మంచిగా వింటారు వాళ్ళు.
అవును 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 అవును.
అంటే United States of America Russia ఉన్నప్పుడే నేను ఏమంటున్నానంటే,
అండ్ ఆల్సో భగవద్గీత గిఫ్ట్గా ఇవ్వడం, ఆ భగవద్గీతతో ఆయనకి లింకులు ఉండడం, ఇవన్నీ కూడా చూస్తున్నామండి. అవును.
అందుకని మొత్తం యునైటెడ్ రష్యా ఉన్నప్పుడు, యుఎస్ఎస్ఆర్ ఉన్నప్పటి నుంచి కూడా ఆ సంబంధాలు కొనసాగుతున్నాయి.
Yes
మిగతా 14 దేశాలతో కూడా మనం కొనసాగుతున్నాం. నేను ఈ ద్వైపాక్షిక ఒప్పందం కుదిరే క్రమంలో నేను మన రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి మన భారత ప్రధాని ప్రస్తావించడేమో అనుకున్నాను నేను, కానీ ధైర్యంగా ప్రస్తావించారు.
sure sir, sure.
అది గొప్పతనం.
ప్రస్తావించారు. అవును అవును సార్, షూర్ సార్. మనం సార్ ఇంకా
స్పష్టంగా సమస్య.